గతంలో 2 పర్యాయాలు ఓటమిని చవిచూసిన గ్రామ ప్రజలకు తన సేవలను అందించి గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపించాలన్న ఆకాంక్షతో ఈసారి కూడా బరిలో నిలిచిన తనను భారీ మెజార్టీతో రామన్నపేట గ్రామ సర్పంచ్గా గెలిపించాలని కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి తిప్పని లక్ష్మీ నరసయ్య గ్రామ ప్రజలను కోరారు. రామన్నపేట గ్రామంలో శుక్రవారం ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాను ప్రజల జీవితంలో ఎలాంటి వాడనో గ్రామంలోని ప్రతి ఒక్కరికి తెలుసునని, అహర్నిశలు ప్రజల కోసమే పనిచేసే తనకు ఒక అవకాశం కల్పించవలసిందిగా కోరుతూ తనకు కేటాయించిన ఉంగరం గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని అభ్యర్థించారు.
చెడైనా నేను మీతోటే ఉంటున్నా, మీ మధ్యలో ఉంటున్నా, ఎవరు ఏ పని చెప్పినా నేను చెప్తున్నా. గతంలో జరిగినటువంటి ఎలక్షన్లల్లా అని దేవస్వామితోటి మా కాంగ్రెస్ పార్టీలో నేను మాట్లాడబడి బాబు కొన్ని మీకు పెత్తనం ఉండాలని నా ప్రేమ కొద్దీ నేను మీ ఎనువెంట తిరిగి మిమ్మల్ని
దయచేసి చిన్న అక్కలు, చెల్లెళ్ళు, తమ్ములు, అన్నలు, పెద్దలు అందరూ ఇప్పుడు మూడోసారి అయింది. దయచేసి ఈ ఒక్కసారి అందరికీ నేను ఒక్క నమస్కారం చేస్తున్నా. కాంగ్రెస్ తరఫున ఉంగరం గుర్తు నాకు మీరు సేవ మీకు దయచేసి నేను దండం పెడుతున్నా. మీకు ఇప్పుడు ఓటు గుర్తు ఇచ్చిన ఉంగరం గుర్తు కాంగ్రెస్ తరఫున ఓటు గెలిపించుకోవాలి. దయచేసి మూడోసారి ఇది ఒకటి. దయచేసి మీ అందరికీ పేరు పేరున చిన్నలు, పెద్దలు, అన్నలు, తమ్ములు, పెద్దలు అందరికీ దండం పెడుతున్నా. నా యొక్క నమస్కారం. కాంగ్రెస్
గ్రామ ప్రజల అందరికీ నమస్కారం చేసుకుంటూ నేను మాట్లాడున్నది ఏంటంటే,
తరఫున.
నేను ఇప్పుడు సర్పంచ్గా రామన్నపేట గ్రామంలో మా భార్య లక్ష్మి పోటీలో ఉన్నది కాబట్టి అన్ని సుఖాలల్లా కష్టాలల్లా ప్రతి ఒక్క డెవలప్మెంట్లో నేను చిన్ననాటి నుంచి నేను 12 సంవత్సరాల నుండి కూడా ప్రజల మధ్యలో వండుకుంటూ అన్ని ఏ కార్యక్రమం జరిగినా ఏ డెవలప్మెంట్ జరిగినా అందులో నా వాటా ఉంటుంది. గత ఎంత అంటే 55 సంవత్సరాల నుంచి కూడా నేను ప్రజల మధ్యలోనే ఉన్నా. నేను ఎన్నడూ కూడా సర్పంచ్ చేయాలి ఇది చేయాలి అనుకోలే, నేను ప్రజల సేవ చేసుకుంటూ ఉన్నా. ఇవాళ అవకాశం వచ్చింది కాబట్టి నేను మా భార్యతోటి సర్పంచ్ చేయించిన. ఇట్లా చూస్తుంటే నేను చిన్న పెద్ద ఎవ్వరు అనకుండా ఏ పని చెప్పినా ఏది చేసినా కానీ నేను చేస్తున్నా. ఇంతకుముందు 7 సర్పంచులు అయిపోయారు. ఇప్పుడు నేను మా భార్య గిట్ల గెలిచినట్టయితే ఎనిమిదో సర్పంచ్ అవుతుంది.
చుట్టుపక్కల గ్రామ పంచాయతీ అంటే ఏ రకంగా చేసింది తిప్పని లక్ష్మి అని పేరు వచ్చేటట్టు అద్భుతంగా ఒక నమాన రామన్నపేటను తీర్చిదిద్దడానికి నేను సాయశక్తులా కష్టపడతా. ఇప్పుడు నేను చెప్పవలసింది ఏం లేదు. ఊళ్ళో కూడా దసరాకే కానీ ఇంకా ఏదన్నా దేవుల పండుగలకే కానీ దేవతల పండుగలకే కానీ ఊళ్ళో ఏ కార్యక్రమమైనా ముందస్తంతు నేను ఉండి నడిపిస్తున్నాను.
కాంగ్రెస్ తరఫున.
అందుకు మీరు అందరు ఇట్లా నన్ను గెలిపించుకున్నట్టయితే రామన్నపేటను అద్భుతమైనటువంటి డెవలప్మెంట్ చేసి చూపెడితే ఈ 5 సంవత్సరాలల్లా రామన్నపేట ప్రజలకు, చిన్నలకు, పెద్దలకు అందరికీ పేరు పేరున నా యొక్క పాదాభివందనాలు చేసుకుంటూ మీరు నన్ను దీవించి ఉంగరం గుర్తు మీద ఓటేసి గెలిపిస్తారని, అది పైన ఉంటుంది, గెలిపిస్తారని మీ అందరి ఆశీర్వాదం తీసుకుంటూ నేను ముగిస్తున్నా.